Bigg Boss Telugu season ఎయిట్కి సంబంధించి దాదాపుగా నాలుగో వారం కూడా పూర్తవుతుందన్నమాట. అయితే నాలుగో వారం పూర్తవుతుంది అంటే ఈ వారం హౌస్ నుంచి బయటికి ఎవ్వరు వెళ్ళబోతున్నారు? ఈ ఆలోచన, ఈ ప్రశ్న అయితే ఆడియన్స్ అందరి మైండ్లో కూడా తిరుగుతూనే ఉంటుంది. దానికి సంబంధించి మనకైతే ఒక క్రేజీ ఆన్సర్ అయితే దొరుకుతుందన్నమాట. ఇప్పటికే బిగ్ బాస్ నాలుగో వారం ఎలిమినేషన్కి సంబంధించి సోషల్ మీడియాలో అయితే లీకులు స్టార్ట్ అయిపోయినాయి. సీజన్ మనం చూసుకున్నట్లయితే మనకి ముందుగానే అంటే శనివారం రోజే ఆదివారం శనివారం షూట్ అయితే జరుగుతుందని అందరికీ తెలిసిందే. ఇదంతా ఓపెన్ సీక్రెట్ అనమాట. అందుకనే శనివారం రోజు ఎప్పుడైతే ఎలిమినేషన్ జరుగుతుందో ఆ వార్తలు అనేవి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. దాదాపుగా అవే నిజమవుతున్న పరిస్థితులు కూడా మనం చూసాం, సందర్భాలు కూడా చూసాము. అయితే ఈసారి మాత్రం ఈ పేరుకు సంబంధించి కొంత డైలమా అయితే వినిపిస్తోందనమాట. ఆ పేరు మరేదో కాదు, సోనియా ఆకుల. నిజానికి రెండో వారం ఆట పూర్తయిన తర్వాత నుంచే సోనియాకైతే విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. ఆవిడని హౌస్ నుంచి బయటికి పంపేయండి అంటూ విపరీతమైనటువంటి ట్రోలింగ్ కావచ్చు, లేకపోతే చాలామంది యుద్ధాలు కూడా చేస్తున్నారనమాట. అంటే అసలు సందర్భం లేని దగ్గర ఎక్కడో యూట్యూబ్లో చూసుకున్నట్లయితే బిగ్ బాస్కి సంబంధం లేని వీడియోల కింద కూడా సోనియా ఎలిమినేషన్ బటన్ అని చెప్పి ఒక కామెంట్ పెడితే వేలల్లో లైక్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఆమెకి ఎంత విపరీతమైన నెగిటివిటీ వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఈ వారం అయితే ఫ్యాన్స్ అందరూ కోరుకున్నట్లుగానే సోనియా హౌస్ నుంచి ఎలిమినేట్ కాబోతోంది అని చెప్పి మనకైతే గట్టి సమాచారం అయితే అందుతుందన్నమాట. సోనియా మాత్రం ఈ వారం హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతుందని చెప్పి వాళ్ళైతే బల్ల గుద్ది చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ వారానికి సంబంధించి ఆవిడ పేరే ప్రముఖంగా వినిపిస్తోంది. సాధారణంగా అయితే అందరూ కూడా ఆదిత్య ఓం ఎలిమినేట్ అవుతాడని చెప్పి భావించారనమాట. ఎందుకంటే రెండో వారం అయినా బాగా దాదాపుగా ఎండింగ్ స్టేజ్ వరకు వచ్చేసారనమాట. ఎండింగ్ స్టేజ్ వరకు వచ్చి శేఖర్ బాషా అయితే బయటకు వచ్చేసాడు. ఆయన మాత్రం హౌస్లో ఉండిపోయాడు. కానీ హౌస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు తెలివిగా ఆలోచించక ఆదిత్యకైతే మూడో వారం నామినేషన్స్ వేయకపోయేసరికి ఆయన నామినేషన్స్లోకి రాలేదు. కానీ నాలుగో వారం మాత్రం నామినేషన్స్లో ఉన్నారు. కానీ అనూహ్యంగా సోనియా ఈసారి ఆదిత్యాన్ని సేవ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందన్నమాట. సోనియానే హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతుందని చెప్పి బలంగా చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే సోనియా సీక్రెట్ రూమ్లోకి వెళ్ళబోతుంది, వెళ్తుంది అని కూడా కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారనమాట. దాదాపుగా సోనియా సీక్రెట్ రూమ్కి వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆవిడైతే హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోవటం పక్కా అంట. ఎందుకంటే ఇప్పుడు సోనియా బయటకు వస్తుందని చెప్పి నేను కూడా బలంగా నమ్ముతున్నాను. ఎందుకు అంటే ఎప్పుడైనా కానీ బిగ్ బాస్కి సంబంధించి ఒక లేడీ కంటెస్టెంట్, అంటే జెంట్స్ విషయం పక్కన పెట్టేసేయండి, అది వేరే విషయం. కానీ లేడీ కంటెస్టెంట్స్ విషయంలో మాత్రం విపరీతమైన నెగిటివిటీ వచ్చిన టైంలో ఖచ్చితంగా బిగ్ బాస్ వాళ్ళనైతే బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఒక అమ్మాయి జీవితము, కెరియర్ అనేది ఈ షో వల్ల పాడవకూడదని వాళ్ళు కోరుకుంటారనమాట. అందుకనే బయటైతే సోనియాకి మంచి పాజిటివిటీ ఉంది. ఆమె పైగా ఒక ఎన్జిఓ రన్ చేస్తూ ఉంది, దాని ద్వారా ఎంతోమందికి సేవ చేసింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే విషయాన్ని అయితే చెప్తూ ఉన్నారనమాట. కానీ హౌస్లో మాత్రం ఆవిడ గేమ్ ప్లాన్ అంతా డిఫరెంట్గా ఉందన్నమాట. దానికి ఎందుకంటే ఎక్కువ మైండ్ గేమ్స్ కావచ్చు, నిఖిల్, పృథ్వీ లాంటి వాళ్ళని తన గ్రిప్లో ఉంచుకొని వాళ్ళతో హౌస్ను నడిపించడం కావచ్చు, అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. అది పక్కా గేమ్ ప్లాన్ అనే చెప్పాలి. దాన్ని తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే బిగ్ బాస్ అనేది నూటికి నూట యాభై శాతం కూడా మైండ్తో ఆడే గేమ్ అనమాట. ఎవరు ఎలా ఉంటున్నారు, ఎవరు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ఎలా ఆడుతున్నారు, అవతల వ్యక్తిని ఎలా బోర్లా కొట్టిస్తున్నారు అనే దాని మీదే మనకైతే ఆధారపడి ఉంటుంది. కాబట్టి సోనియా ఆటను మనం ఇక్కడ తప్పు పట్టడానికి లేదు. కాకపోతే ఆడియన్స్కి అనేది ఆవిడ ఆట రిసీవ్ చేసుకోకుండా ఆమె మీద ఎక్కువ విపరీతమైన నెగిటివిటీ అయితే వచ్చిందనమాట. ఇలాంటి తరుణంలోనే సోనియాని హౌస్ నుంచి బయటికి తీసుకురాబోతున్నారని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఒకవేళ సోనియా కనుక తిరిగి మళ్ళీ హౌస్లోకి రావాలనుకుంటే మనకి గత సీజన్లో జరిగినప్పుడు ఇంతకు ముందులాగా రతికా రోజుని ఎలా అయితే బయటికి తీసుకొచ్చి ఒక టూ త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ వైల్డ్ కార్డ్ లాగా లోపలికి తీసుకొచ్చారో అలాంటి ప్రయత్నాలు ఏమన్నా జరిగితే చెప్పలేము. కానీ ఈ వారం మాత్రం సోనియాకైతే ఇదే ఆఖరి వారంగా చెప్తూ ఉన్నారన్నమాట. ఒకవేళ ఆమె ఆట మార్చుకుంటుందేమో, ఆమెకు ఉన్నటువంటి నెగిటివిటీ అనేది తెలుసుకొని మళ్ళీ ఆ ఒక స్ట్రాంగెస్ట్ ప్లేయర్గా మళ్ళీ తీసుకురావాలని భావిస్తే కనుక వైల్డ్ కార్డులతో పాటు కనుక తీసుకురావాలని భావిస్తే ఆ తొమ్మిది మందిలో ఒకరిగా సోనియాని ఈ వారం పంపించడంలో ఎలాంటి అనుమానం లేదు. మరి సోనియా ఆకుల మీద అంత విపరీతమైన నెగిటివిటీ ఎందుకు వస్తుంది, అలాగే ఆవిడ ఎలిమినేట్ అయిందని చెప్పి వస్తున్న వార్తలకు సంబంధించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.